ఇప్పుడు మనము ఈ ఉలవల పొడి కొట్టేదానికి ఏమేమి అవసరం అనేది ఇంగ్రీడియంట్స్ మీకు నేను చూపిస్తున్నాను. అసలు ఆయిలే లేకుండా సింపుల్గా బ్యాచిలర్స్ కానీ ఎవరు కానీ అసలు దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు. ఓన్లీ ఉలవలు, తినే శనగలు, కొన్ని మిరపకాయలు, కొన్ని తెల్ల ఉల్లిపాయలు, ఒక్క చిటికెడు చింతపండు, ఉప్పుతోనే మనము బ్రహ్మాండమైన రెసిపీని చేసుకోవచ్చు. ఒక్క చుక్క కూడా మనము ఇందులో ఆయిల్ అనేది ఎక్కడా కూడా వాడము. అది ఎట్లా ఏందనేది నేను ఇప్పుడు మీకు స్టెప్ బై స్టెప్ చేసి చూపిస్తాను, చూద్దాం. మనము స్టవ్ ముట్టించుకుంటున్నాము. స్టవ్ ముట్టించుకొని ఒక చిన్న పెను, అంటే మనం దీన్ని చేసుకోవడానికి సరిపడా, వేయించుకోవడానికి సరిపడా పెను పెట్టుకుంటున్నాము. ఫస్ట్ మనం ఏంటంటే ఇది మీకు నేను చూపిస్తున్నాను, ఉలవలు వేసుకుంటాము. ఫస్ట్ ఉలవలు తనీగా, అంటే ఇవన్నీ కలపకుండా ఫస్ట్ ఉలవలు తనీగా ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. అంటే మనకు ఆ వాసన ముక్కులకి తెలియాలన్నమాట. ఆ వేగే వాసన మనకు తెలిసినప్పుడు కరెక్ట్గా మాడక ముందు మనం ఆఫ్ చేసుకునేసి దీన్ని చేసుకోవాల్సి ఉంటుంది. ప్రకారం అంటే మనకు ఘాటుకు సరిపడా తెల్ల ఉల్లిపాయలు, అట్లే చింతపండు చిటికెడు, అంతే. జస్ట్ కొంచెం ఒక రవ్వ పులుపు కోసం. సో ఇవి కూడా ఆయిల్, ఒక చుక్క కూడా ఆయిల్ మీరు గమనించండి బాగా, ఎక్కడా కూడా మనం ఒక్క డ్రాప్ అంటే ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ వాడట్లేదు. అయితే ఈ రెసిపీ ఇడ్లీలోకి, దోశలోకి, వైట్ రైస్లోకి నువ్వుల నూనె వేసుకొని ఈ పొడి కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మనకు తక్కువ సమయంలో మనము ఆహారం ప్రిపేర్ చేసుకొని త్వరగా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు కానీ, స్టూడెంట్స్ కానీ, బ్యాచిలర్స్కి కానీ ఈజీగా వంట చేసుకునే అవకాశంలో ఇది ఒక రెసిపీ.
పింక్ సాల్ట్ వేసాను అన్నమాట.
అంటే మామూలుగా రాక్ సాల్ట్ అంటారు, లేదు సైంధవ లవణం అంటారు. ఇది బాగా పొడికి ఇంకా టేస్ట్ వాడే తెల్ల ఉప్పు ఉంటుందో అది మనము సూపర్ మార్కెట్లో దొరికే సాల్ట్ కూడా తెచ్చి వేసుకోవచ్చు.
సో ఇదైతే రుచి ఇస్తుంది.
వేయించుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అంతా కూడా మా జార్లోకి మార్చుకుంటున్నాము. ఫస్ట్ ఈ మిరపకాయలు ఇది వేసుకొని మిక్సీ ఒక తిప్పు తిప్పుకున్న తర్వాత ఉలవలు వేసుకొని మళ్ళీ శనగపప్పులు పొడి చివరిలో వేసుకొని పొడి కొట్టుకొని దించేసుకుంటే అంతే, పొడి రెడీ అయిపోతుంది. ఎండు మిరపకాయలు, తెల్లగడ్డలు, చింతపండు, అలాగే వేసుకున్న ఉప్పు బౌల్లో మన జార్లో రెడీగా ఉంది. దీన్ని ఇప్పుడు మనము ఫస్ట్ మిక్సీ పట్టుకుంటాం. తర్వాత ఉలవలు, మళ్ళీ శనగలు వేసి చివరగా మనము మిక్సీ పట్టుకొని దించేసుకుంటే మనకు కావాల్సిన ఉలవల కారపొడి రెడీ అవుతుంది.
ఇప్పుడు ఇట్లా కచ్చా పచ్చాగా మనము వేసుకోవాలి. మరీ నున్నగా అయ్యే వరకు మనం కారాన్ని వేసుకోకూడదు. తర్వాత పొడి కూడా అదే విధంగా కొంచెం పలుకులు పలుకులుగానే ఉండేట్టుగా మనం వేసుకోవాలి ఉంటుంది. మీరు జార్లో చూడండి, మీకు క్లియర్గా కనబడుతుంది. కొంచెం పలుకులు పలుకులుగానే తెల్లగడ్డ మా మిరపకాయల కారం అనేది ఉంది. మనం వేయి దోరగా వేయించుకున్న ఉలవలు ఈ కారంలో వేసుకుంటున్నాము. దీన్ని ఒక రెండు తిప్పులు తిప్పినాక మళ్ళీ శనగపప్పు ఒక తిప్పుకే మెత్తగా పొడి అవుతుంది కాబట్టి అది లాస్ట్లో వేసుకుంటాం. ఉలవలు పొడి వేసి రెండు తిప్పులు తిప్పుకున్నాము. దీన్ని ఒకసారి మొత్తం ఆ జార్లో కింద నుంచి పై వరకు ఒక ఒకసారి కలిగి పెట్టుకుంటే మొత్తం కారం దీనిలో మిక్స్ అవుతుంది. తర్వాత మనము శనగపప్పులు వేసుకొని ఇప్పుడు పొడి చేసుకుంటే ఫైనల్గా మనకు కావాల్సిన టేస్ట్తో ఉలవల కారం అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ముందే ఎత్తుకున్న ఈ కొలత సగానికి ఈ తినే శనగపప్పు వేసాం. ఒక టిప్ ఏంటంటే ఏ పదార్థం కూడా మిక్సీ కంటిన్యూగా రన్ అవ్వకూడదు. మనము ఒక రెండు తిప్పులు తిప్పిన తర్వాత ఒకసారి మనం వేసిన పదార్థాలన్నీ ఇట్లా కలిపెట్టుకొని మళ్ళీ మిక్సీ వేస్తే మనకు మిషను వేడెక్కకుండా ఉంటుంది. మనము వేస్తున్న పదార్థాలు కూడా అన్ని సమపాళల్లో కలవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు మనం చేస్తున్న పొడులు కానీ లేదా పచ్చళ్ళు కానీ మరింత రుచిగా రావడానికి అవకాశం ఎక్కువ. ఇది మనం చేసేటప్పుడు గమనంలో ఉంచుకొని చేయాల్సి ఉంటుంది. విధంగా ఉలవల కారపొడి రెడీ అయిపోయింది. దీన్ని మనము కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకుంటాము. షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనం నిల్వ పెట్టుకొని నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ మనము ఈ కారపొడి వేసుకుని అన్నంలో కలుపుకోవడం, లేదు ఇడ్లీ, దోశ, చపాతీలో కూడా చాలా రుచికరంగా ఉంటుంది. ముఖ్యంగా ఇది వెయిట్ తగ్గాల అనుకున్న వాళ్ళకి చాలా అద్భుతమైన ఔషధం లాంటిది. ఏమంటే ఉలవలు యాంటీ కొలెస్ట్రాల్ ఎలిమెంట్గా పనిచేస్తాయి. ఖచ్చితంగా నాన్ వెజ్ తినేవాళ్ళు దీన్ని తరచూ తీసుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఉలవల కారం మనము ఇప్పుడు తినడానికి సిద్ధంగా ఉంది.